There he is. Swamiji, Swamiji.
Satya.
How are you, Jennifer?
I'm fine, Swamiji.
ఇలా రండి.
Happy to see you.
Me too.
బాగున్నావా సత్య?
నీ పరామర్శలాటుంచి ముందు బీడీ ఇవ్వు.
ఈవిడెవరో తెలుసుగా?
తెలుసురా, పొట్లాలమ్మే కమలక్క కదా.
రే, ఎందుకలా అరుస్తావు? ఏంటి మొహం అంతా వాచుంది?
వచ్చిన చోట ఊరుకుంటేగా.
కొట్టిన చోటు కొట్టకుండా కొట్టిన బాధ బాధ.
సిగ్గుగా లేదు. మాటకు ముందు చెయ్యెత్తితే జైలర్ ఊరుకుంటాడా? ఇలా చూడు, వచ్చిన రోజు నా చెయ్యి ఎలా కరిచాడు.
నిన్ను కొడుతూ ఉంటే మీ వాళ్ళందరూ అప్పుడు ఏం చేస్తున్నారు?
నన్నే కదయ్యా, వాళ్ళు కూడా చావు కొట్టాడయ్యా.
అందరూ నాలాగే ఉంటారా?
అరే ఊరుకరా, అతనికి ఏం తెలీదు. వాళ్ళ కట్లోనే పుట్టి పెరిగాడు. లోకజ్ఞానం తెలియని అమాయకుడ్రా.
జయ జయ ప్రేమానంద, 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 జయ.
నీచ్ కమీన్ కుత్తే, వచ్చానంటే కింద పడేసి తొక్కేస్తాను. ఇక్కడ కూడా నీ గొడవేంట్రా? అందుకనే ఎప్పుడు చూసినా అదోలా ఉంటాడు.
నువ్వు ఏదో ఒకటి చేశాడు, బారి నుంచి మమ్మల్ని రక్షించిపోమరిది.
ఇతను ఇక్కడే చంపేసినా చంపేస్తారు. నేనున్నంత వరకు చూసుకుంటాను. త్వరలో జామీన్కి ఏర్పాటు చేయి.
Jennifer, I love you Jennifer.
Swamiji, please take care.
అదృష్టవంతుడు రా.
అయ్యయ్యో, దీన్ని వదిలిపెట్టి 2 రోజులు ప్రశాంతంగా ఉండగలుగుతున్నావా? ఎప్పుడు ఏదో ప్రాబ్లం ప్రాబ్లం. ఎవడు ఏదమితే నీకెందుకే? సినిమా చూడటానికి వెళ్ళావు కదా, చూసి మర్యాదగా నోరు మూసుకుని వచ్చేయచ్చుగా.
అలా అందరిలా ఉండడం నా వల్ల కాదు. తప్పు ఎవరు చేసినా సరే శిక్షించకుండా వదిలిపెట్టదు ఈ మంజు.
ఏడుకొండలవాడా, దీన్ని కన్నానికే మేము తిరుపతికి పైకి కిందికి ఎక్కి దిగాం. Idiot idiot.
I don't care. చూడు నాన్న, రేపు అవార్డు తీసుకుని నేను వస్తాను, ఎవరు టచ్ చేయకూడదు.
నోర్మైవే, జైల్లో ఉన్నాడు బయటకు వచ్చి ఏం చేయబోతాడని భయపడి చస్తుంటే అవార్డు తీసుకోపోతుంటే అవార్డు.
ఏయ్ సత్యం అని పిలువు.
సర్లే గారు, నేను చూడటానికి ఎవరు వచ్చారా?
ఎందుకు మాటికి మాటికి ఇక్కడికి వస్తున్నారు? నా మీద అంత ప్రేమ ఉంటే లోపలికి రావచ్చుగా.
ఎవరొచ్చారో చూడు.
డాటా
బాబు, ఈ ఇడియట్ని కన్న పాపానికి నేను నీకు క్షమాపణ చెప్తున్నాను. నువ్వు పెద్ద మనసుతో దయచేసి ఈ విషయం మర్చిపో.
క్షమాపణ అడిగేవుగా, పోదాం.
ఉండవే, పెద్దవాళ్ళు మాట్లాడుకుంటాం కదా. అధిక ప్రసంగి చేసినవన్నీ చేసి పెద్ద గౌరవం ఒకటి. బాబు, జరిగింది విన్న వెంటనే నాకేం చేయాలో అర్థం కాలేదు. దీనివల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. నువ్వు క్షమించానని ఒక్క మాట చెప్పు, అప్పుడే నేను నిద్రపోగలను. ప్లీజ్.
పర్వాలేదు సార్, మనలో మనకి.
అయ్యో నాన్నా, మళ్ళీ మళ్ళీ ఓ ఫ్రాడ్ ని బతిమాలుకుంటున్నావే.
బాబు, ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు?
నన్ను జైల్లో పెట్టినప్పుడు కూడా నేను ఎందుకు ఏడవలేదు. నన్ను పట్టుకుని మళ్ళీ మళ్ళీ ఫ్రాడ్ అంటుంది, నేను ఎవరితో చెప్పుకోను. ఒరే గోవిందో, నేనే దేవుడితో మొరపెట్టుకోనరా.
ఏడవకు బాబు, ఏడవకు బాబు, బాబు ఏడవకు బాబు. చూడవే చూడవే ఎలా ఏడుస్తున్నాడు చూడు, ఆ అబ్బాయి ఎలా ఏడుస్తున్నాడు చూడవే. ఇలా ఎదుటి వాళ్ళని ఏడిపిస్తే బాగుపడతావు నువ్వు. క్షమాపణ అడుగు, క్షమాపణ అడుగు, అడుగు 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 అడుగు, క్షమాపణ అడుగు, క్షమాపణ అడుగు, అడగవే.
నాన్నా, నీకేమైనా పిచ్చా?
అవునే, నీకు తండ్రిని కదా, నేను పిచ్చోడ్నే, నేను పిచ్చోడ్నే. నువ్వు క్షమాపణ అడుగు.
నేను అడగను.
ఎందుకు అడగవు? ఎందుకు అడగవు? ఎందుకు అడగవు?
నీకు తెలియదు నాన్న, వీడు ఎన్ని రకాలుగా మోసం చేస్తాడో తెలుసా? ఫ్రాడ్, పొట్టి ఫ్రాడ్. చివరిగా నీకు ఛాన్స్ ఇస్తున్నా.
ఏంటి?
నన్ను మోసం చేసి లాక్కున్న 400 రూపీస్, నా HMT watch, ట్రైన్లో నేను కట్టిన ఫైన్ 500, ఇక్కడికి వచ్చి వెళ్లే ఖర్చు 75. ఇవన్నీ తిరిగి ఇచ్చేస్తానంటే ఇప్పుడే నిన్ను రిలీజ్ చేయమంటాను.
అయ్యో, నువ్వు నిజంగా చదువుకుంటున్నావా? ప్యాంటు షర్ట్ వేసుకుని బలాతో తిరుగుతున్నావా? నువ్వు పెద్ద విఐపివి, నువ్వు చెప్పగానే వదిలేస్తారు.
ఎందుకు వదిలిపెట్టరు? వాళ్ళ పట్టుకున్నారు, నేనేగా పట్టించాను.
తిన్నవి సరిపోలేదా సార్? ఏం సార్ ఇది? నా పాటికి నేను బట్టలు ఉతుక్కుంటున్నాను, నన్ను పిలిపించి కూడా ఏదేదో మాట్లాడుతోంది. ఇంకా నాలుగు ఉతికి తీసుకెళ్ళండి సార్.
ఏ ఏమన్నా? ఒక ఆడది తలుచుకుంటే ఏవైనా చేయగలదు తెలుసుగా. ఓయ్, ఇక్కడ చూడు, నేను చెప్పలేదంటే ఈ జైల్లోనే చస్తావు. రే, ఆ చూపేంట్రా?
సార్ బయటికి పోండి. ఏయ్, నువ్వు చెప్పకపోతే నేను బయటికి రాలేనా? ఎటు నేనే పట్టుకున్నాను నేనే పట్టుకున్నాను అంటూ తెగరిచిపోతున్నావు. ఆ రోజు నా గొంతు పట్టుకుని వెళ్ళాడావు కదా, అప్పుడు నీ పావడా ఊడదీసి ఎస్కేప్ అవడానికి నాకెంతసేపు అవుతుంది? ఆ ఇది ఈ రోజు వచ్చిన ఆలోచన కాదు, ఆ రోజే అనుకున్నాను ఆడవాళ్ళు ఉసురు పోసుకోవడం మంచిది కాదని వదిలేశాను. అర్థమైందా?
తప్పు చెయ్యకు my son.
పౌర్రా, చదువుకునే పిల్లలు లేపుకొచ్చి నాకు నీతులు చెప్తున్నాడు. ఏయ్ తప్పుకోండి, తప్పుకో.
అరే ఊరుకో తమ్ముడు, ఇవన్నీ మనకెందుకు?
ఏయ్ వదలవయ్యా, కాస్త కూడా బుద్ధి లేదు. రేయ్ వద్దురా, వద్దు. రేయ్ నీకే చెప్పేది వద్దురా. రేయ్ నా మాట విను, వద్దు, వదిలేయ్. రేయ్ వద్దు, రేయ్ వద్దురా, నీకే చెప్పేది వద్దు, వదిలేయ్. చైన్ వస్తాడు రా. రేయ్ వాడు, రేయ్ నా మాట విను, వదిలేరా, వదిలేయ్. రేయ్ చైనర్ వస్తున్నాడు రా, వద్దురా, వదిలేరా. అదే నీకే చెప్పేది వద్దు. రేయ్ వాడు వస్తున్నాడు రా, రేయ్ చైనర్ వస్తున్నాడు రా. రేయ్ నా మాట విను, వద్దు. రేయ్ వద్దు.
ఏంట్రా ఇక్కడ గొడవ?
ఏం లేదు సార్.
ఏమి లేకుండానే కింద పడి దొరులుతున్నారా?
ఊరికే ఎవరన్నా గొడవకొస్తే ఎలా ఫైట్ చేయాలో నేర్పిస్తున్నాను సార్.
ఏంటి నువ్వు?
అవును సార్.
వాడికి లాక్ రెంటర్ వెండి.
సార్ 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 నిజంగా సార్, సార్ నన్ను నమ్మండి సార్.
సార్తో ఎక్కలాడతారు నువ్వు? ఆరా నీ అబ్బా.
సార్ మేమేం కొట్టుకోలేదు sir. Sir sir please sir. ఏంటి సార్ ఇలా చీకటి?